అది చూసి కూడా అటనే చేస్తున్నారు.
చేస్తుండ్రు,
ఇగో కట్టెలు కూడా కట్టినాం, మళ్ళీ దీనికి దాటేకి పోస్తున్నారు.
ఏమనంటే ఉల్టా బెదిరించుకోము.
బెదిరించుకోవాలి వస్తున్నారు సార్.
ఆటో ఆటో
మాకు మేము మా పిల్లలను తోలుకోపనికి ఇక్కడికి రావాలి అంటే ఎప్పుడు ఉంటామా సార్?
మేమే దగ్గర ఉంటాము, వీళ్ళంటే.
మాకు పనులు ఉంటాయి. ఇట్లా తాగితే వీళ్ళు చేస్తే మాకు ఎంత భయం అవుతుంది సార్. మా ఆడపిల్లలు మేము కూడా పోవాలంటే భయం అవుతుంది. మగ పిల్లల్ని తోలుకొని పోతాం సార్ నైట్.
మూత్రాలు వస్తారు, సిగరెట్ తాగుతారు, బీడీ తాగుతారు. సాయంత్రం ఆరైతే మాకు మన పని ఉంటుంది, పోతాం కదా మేము అక్కడ. అతను నాకు ఒక పాలు తెచ్చుకుని కొత్త చదానికి కొత్త ఇంకా తాకుండా కూర్చున్నారట.
కాదు సార్, తాగిన వాళ్ళు కూడా ఆడపిల్లలు ఎంబడి వస్తున్నారు సార్.
మూత్రం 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 మూత్రం.
కొత్త పిల్లలు వస్తారు కదా సార్ ఆడపిల్లలు కిరాయిలకు, వాళ్ళు ఎంబడి పోతున్నారు. పోతే ఇట్లా బాగా లేకుండా సార్, ఆడ వాళ్ళు ఎంబడి పోయి రేపు ఇంకెవరు ఎంబడి కూడా పోతారు. అది మంచిగా ఉండదు. ఇది చూడండి సార్ మీరు.
అధికారులతో కోరేది ఒకటే, ఈ ఆటోలకు తొలగించాలి. ఆటోలు తొలగిస్తే ఈడ తాగు మందుబాబులది ఇది అరాచకం బంద్ అవుతుంది. ఇక్కడ మహిళలు స్వచ్ఛంగా తిరిగే తిరగనీకి వాళ్ళకు అవకాశం ఉంటుంది సార్. ఈ రోడ్ అనేది చాలా కష్టపడి తెచ్చిన రోడ్డు. ఈ ఆటోల వల్ల, ఈ తాగుల వల్ల ఈడ రోడ్డు వల్ల మా మహిళలు, మా వాటికి సంబంధించిన మహిళలు పోలేని పరిస్థితి. దయచేసి దీనికి సంబంధించిన అధికారుల దృష్టికి మేము తీసుకెళ్తున్నాం ప్రెస్ ద్వారా. ప్లీజ్ సార్, మేము అందరూ లేడీసు, మేము వార్డ్ మెంబర్స్ అందరం మీరు కోరుకునేది కోరుకునేది ఒకటే, ఈ మొత్తం ఇది ఆటోలది ఈ మూత్రం చేసేది ఇక్కడ వార్డుల హరాచకం, ఇది హరాస్మెంట్ బంద్ చేసేయాలని ఒకటి కోరిక సార్. అంతే సార్.
से प्रॉब्लम शुरू हो रहा है सर यहाँ पे। ऑटो वहाँ ठहरने से ऑटो के बाजू से आके जो है ना पी रहे हैं लोग, पी रहे, शीशे फोड़ रहे, आने जाने गालियाँ, जैसे पीते ही नशा चढ़ जाए गालियाँ शुरू कर दे रहे। गालियाँ शुरू करके पूरा प्रॉब्लम हो रहा महल्ले में, आने जाने वाले औरतों को बहुत प्रॉब्लम हो रहा। हम लोग अभी गाड़ी जा रहे हैं तो ठहरा कर दे रहे गाड़ियों के बाजू में, गाड़ियाँ चलने नहीं आ रहा हमारे को, महल्ले वालों को चलने नहीं आ रहा। हम लोग बड़ी मुश्किल से ये करे, ये लोग ये कर रहे। या बाजू में पूरा लेडीज़ के लिए प्रॉब्लम हो रहा, पूरा ऑटो में ठहर रहे, ऑटो के बीच में अंदर में पी के बैठ रहे, बस पी लेते, गालियाँ दे लेते फिर रहे। अब क्या करना है, औरतें भी बहुत परेशान है।
అందాడే మూత్రాలు చేసుకుంటా, మందు తాగుకుంటా ఆటోలో కూర్చొని మరీ ఏమన్నా వద్దు ఇట్లా కూర్చోకుండా అంటే కూడా మళ్ళీ బెదిరించే బెదిరించిపోతున్నారు సార్. ఆడపిల్లలు మూతికి బట్టలు పెట్టుకొని మరీ చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి దీని మీద చర్య తీసుకోండి. ఈ ఆటోలు ఉండడం వలన ఇబ్బంది చాలా అవుతుంది. ఈ ఆటోలు మాత్రం లేకుంటే మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సార్. దాని పక్కన ఉండి మూత్రాలు పోసుకుంటూ మరీ ఆటోలను చుడాయించడం జరుగుతుంది సార్. న్యూసెన్స్ బాగా అవుతుంది. దయచేసి దీనికి పెద్ద మనుషులంతా చర్య తీసుకోండి.
పేదవాళ్ళు, దిగువ మధ్య తరగతి వాళ్ళు మాత్రమే ఉన్నారు. అందరు పనులు చేసుకొని బతికేటోళ్ళు మాత్రమే ఉన్నారు. అర్ధరాత్రి తొమ్మిది పది అవుతుంది అందరిది అయిపోయి వచ్చే వరకు. ఇప్పుడు వీళ్ళ గురించి అని చెప్పి మా వాళ్ళు అయితే టైమింగ్స్ మార్చుకోలేరు కదా. ఆ టైమింగ్స్కు మా వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా లేడీస్ అయితే చాలామంది పని చేస్తుంటారు ఇక్కడ. అంటే అందరం కలిసి పని చేసుకుంటాము. మెయిన్ వాళ్ళు నడవడానికి కూడా బాగా ఇబ్బంది అవుతుంది. సరే, ఆ, ఏదో ఆటోలు పెట్టుకోవడానికి అంటే ఏదో వాళ్ళ బతుకుతారు అని చెప్పి ఏమో అనుకోవచ్చు, కానీ వాళ్ళది అడ్డం పెట్టుకొని వాళ్ళతో పాటు ఇక్కడ వైన్స్లో తాగి ఇక్కడ ఆ, మూత్రాలు చేసుకుంటూ, ప్లస్ ఇక్కడ చాలా రాసినాం కూడా, ఇక్కడ ఐదు వందల రూపాయలు జరిమానా విధిస్తాము, ఇక్కడ మూత్రం చేయరాదు దయచేసి అని కూడా ఎంత రిక్వెస్ట్గా చెప్పేసినాము. రిక్వెస్ట్గా చెప్పినా కూడా మళ్ళీ వీళ్ళు అదే కంటిన్యూ చేసుకుంటూ, ప్లస్ దాంతోపాటు ఆడవాళ్ళని తిరగనీయకుండా బాగా చెడు మాటలు మాట్లాడుకుంటూ చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు.
Audio Jungle.